నాకు వచ్చినటువంటి సమస్య ఈ ప్రపంచంలో ఎవరికీ ఉండదేమో అని అంటున్నాడు సురేష్. నా భార్యని మంచిదనాలో లేదంటే పిచ్చిదనాలో తెలియట్లేదు అని అంటున్నాడు. నాకు వచ్చినటువంటి కష్టం ఏ మొగుడికి కూడా రాకూడదని చెప్పేసి అంటున్నాడు. అసలు వారికి వచ్చినటువంటి సమస్య ఏంటి, ఎలాంటి న్యాయం కావాలని కోరుకుంటున్నారో అడిగి తెలుసుకుందాం.
మా ఆవిడ ఏటోటో మరి తెలియదు కానీ పిచ్చి పిచ్చి చేస్తుంది. ఈ మీ షో చూసినప్పుడు అంతాను అది ఏటవుతుందో తెలియదు కానీ ఇరవై నాలుగు గంటలు ఆ మెసేజ్ చూస్తూ ఉంటుంది, అలా ప్రెస్ చేస్తూ ఉంటుంది, ఏదో మెసేజ్ పెడుతూ ఉంటుంది. ఏం చేస్తున్నావు అంటే ఏది చేస్తున్నా నీకెందుకు అని చెప్పేసి ఏదో ఒకటి గసిరేస్తూ ఉంటుంది.
మా షో చూసినప్పుడు పిచ్చిగా బిహేవ్ చేయటం ఏంటి, మమ్మల్ని ఎందుకు అంటున్నారు?
వాళ్ళు ఏం మెసేజ్ చూస్తున్నారు, ఏం మెసేజ్ పెడుతున్నారు అని చూసుకోవడం, వాళ్ళకి ఏదో ఒకటి రిప్లై ఇవ్వడం. అలాగా
ఆహా! ఆ మెసేజ్‌లకి ఈవిడ రిప్లై పెడుతూ ఉంటదా? అబ్బా!
ఆవిడేం చేస్తుందంటే ఇరవై నాలుగు గంటలు ఏది చెయ్యగానే తీసేయడం. ఎందుకు అలా తీసేస్తున్నావు అని చెప్పేసానంటే నాకు నచ్చదు.
అంటే అదేంటి, మీరు రాత్రి పక్కలో పడుకున్నా కూడా ఈవిడ ఇదే పనిలో ఉంటుందా?
అదేదో బెడ్స్ ఇలా దుప్పటి ఇలా కప్పేసుకుని రాజు రాజు ఏదో ఒకటి.
ఫిజికల్ రిలేషన్ ఆల్రెడీ ఈ మధ్య ఈ జనరేషన్ లో అన్ని ముందే అయిపోతున్నాయి. నీకేంట్రా బాబు అంటే పెళ్ళైనా కూడా అవ్వలేదు అంటున్నావు.
చూడు ఒకసారి అమ్మ నాన్న వచ్చారు, వాళ్ళకి ఏదైనా నీళ్ళు కాఫీ ఏదైనా ఇవ్వని అని చెప్పేసి అంటే నువ్వు ఇచ్చుకో,
నీకే దిక్కులేదు వాళ్ళకి.
సరే, ఇప్పటి వరకు ప్రోగ్రాములు చూసింది, కింద వచ్చినటువంటి కమెంట్స్ చూసి దానికి రెస్పాండ్ అయింది, సరే వదిలేద్దాం. ఫోన్ మాట్లాడితే మీరేం అడగలేదా?
దుప్పటి ముసుగేసుకొని రాజు పుల్లయ్య ఎల్లయ్య అని అనరు కదా ఎవరు.
ఇన్స్టాగ్రామ్ లో కలవడం చూసాం, ఇంకెక్కడో కలవడం చూసాం, కానీ యూట్యూబ్ లో కలవడం ఏంటో.
నీ పేర్లు మ్యాచ్ అవ్వలేదంటే ఎవరో రాజుతో నీ పేరు మ్యాచ్ అయిందంటే రాజు రాణి అని చెప్పి ఎవరినో రాజుతో కూడా మాట్లాడుతున్నావు అంటే.
రాజు అనేవాడు నాకు ఈ మధ్య యూట్యూబ్లో కలిసాడు సార్.
యూట్యూబ్లోనా?
యూట్యూబ్ లో కలవడం ఏంటి?
అంటే మా మేము కామెంట్స్ చేస్తుంటే ఒక మీ వీడియోస్ వస్తుంటే కామెంట్స్ చూస్తూ ఉంటా, అట్లా నా కామెంట్కి రిప్లై ఇచ్చాడు.
వారిని మా ఎపిసోడ్లు చూస్తే కాపురాలు నిలబడతాయి అమ్మా, నువ్వేంటి అక్రమ సంబంధాలు పెట్టుకున్నావు?
ఏంటి ఇప్పుడు లవ్ మ్యారేజ్ చేసుకున్న మొగుడు నీకు నచ్చట్లేదు?
అవును మేడం. తన ఇష్టం, తను ఉన్నా నాకు ప్రాబ్లం లేదు మేడం.
ఉన్నా ప్రాబ్లం లేదు. అబ్బో,
వదిలేసినా పర్లేదా?
వదిలేస్తాడంటే అది తన ఇష్టం.
రేపు పొద్దున రాజు లాంటి వాడు ఇంకోటి కూడా నీ కమెంట్ నచ్చుతుంది, అప్పుడేం చేద్దాం?
రాజుని వదిలేస్తావా?
నలుగురు దూరుతారా?
అతను కాకపోతే అతను
ఇంకొక లోకే అంటే వాళ్ళతో కూడా తిరుగుతావా?
అంతే కదా మేడం. స్టార్టింగ్ మీ షో చూసినప్పటి నుంచి నాకు చాలా ఇంట్రెస్ట్, పిచ్చి ఎక్కడం వల్ల మీ లెక్కనే నేను కూడా మా ఇంటి ముందర ఒక చైర్ వేసి అలా చేసేదాన్ని.
మా లెక్క సార్ సార్ లెక్క నాకు తెలీదే.
ఓ ఈ కార్యక్రమంలో మనతో పాటు ఉన్నారు ప్రముఖ హైకోర్టు అడ్వకేట్ రమ్యాకుల గారు. నమస్తే మేడం.
నమస్తే అండి.
ప్రముఖ సైకియాట్రిస్ట్ డాక్టర్ కళ్యాణ్ చక్రవర్తి గారు. నమస్తే సార్.
నమస్తే మేడం.
ప్లీజ్ కూర్చోండి కూర్చోండి. మేడం, సార్, సురేష్ గారు ఆయన సమస్యతో ఇక్కడి వరకు వచ్చారు. ఆయనకు వచ్చినటువంటి సమస్య ఏంటో అడిగి తెలుసుకుందాం. సురేష్ గారు రండి.
నమస్తే మేడం.
నమస్తే అండి, కూర్చోండి.
నమస్తే సార్. నా ప్రాబ్లం ఏమంటే మా ఆవిడ ఏటోటో మరి తెలియదు కానీ పిచ్చి పిచ్చిగా చేస్తుంది. ఈ మీ షో చూసినప్పుడు అంతాను అది ఏటవుతుందో తెలియదు కానీ ఇరవై నాలుగు గంటలు ఆ మెసేజ్ చూస్తూ ఉంటుంది, అలా ప్రెస్ చేస్తూ ఉంటుంది, ఏదో మెసేజ్ పెడుతూ ఉంటుంది. ఏం చేస్తున్నావు అంటే ఏది చేస్తున్నావు నీకు ఎందుకు అని చెప్పేసి ఏదో ఒకటి గసిరేస్తూ ఉంటుంది.
సో మీ ఎలిగేషన్ ఏంటంటే మీ ఆవిడ ఎప్పుడు ఫోన్ చూస్తూ ఉంటుంది, పిచ్చి పిచ్చిగా బిహేవ్ చేస్తుందని.
మా షో చూసినప్పుడు పిచ్చిగా బిహేవ్ చేయటం ఏంటి? మమ్మల్ని ఎందుకు అంటున్నారు? అంటే అది మీకు ప్రచ
అంటే అక్కడ మీరు భార్యాభర్తల గురించి వాళ్ళు మాట్లాడుతున్నప్పుడు రేపు రేపు ప్రొద్దున మళ్ళీ వాళ్ళు నా నాకు ఇలాంటి సమస్య వస్తే నా ప్రాబ్లం ఏంటి అని చెప్పేసి ఇలాంటి మెసేజ్లు అన్నీ చూస్తూ ఉంటుంది,
ఓకే, ఎపిసోడ్ కింద వచ్చే కామెంట్లు కూడా చూసుకుంటూ టైం పాస్ చేస్తూ ఉంటది.
టైం పాస్ చేస్తూ ఉంటుంది.
మీ మ్యారేజ్ ఎంతకాలం అయింది?
టూ ఇయర్స్ అయింది మేడం.
టూ ఇయర్స్లోనే ఎంత గొడవలు వచ్చేస్తాయి అని ఎందుకు అనుకుంటున్నారు మీరు?
మీది లవ్ మ్యారేజా అరేంజ్డా?
Love marriage madam. Love marriage జరిగినప్పుడు మేము అనుకున్నాం కొంచెం డబ్బు అది సంపాదించుకున్న తర్వాత పిల్లలు అయితే బాగుంటుంది అని చెప్పేసి అనుకున్నాం. ఆవిడేం చేస్తుందంటే ఇరవై నాలుగు గంటలు ఏది చెయ్యగానే తీసేయడం. ఎందుకు అలా తీసేస్తున్నావు అని చెప్పేసి అంటే నాకు నచ్చదు.
ఆహా, పెళ్ళైన కొత్తలో బాగానే ఉన్నారా? ఇది ఈ మధ్య జరుగుతుందా?
పెళ్ళైన కొత్తలో కొంచెం ఒక టూ మంత్స్లో బాగానే ఉంది మేడం. అంటే ప్రతి షో చూస్తుంటుంది అన్నమాట.
ప్రతి ఎపిసోడ్ చూస్తుంది.
ప్రతి ఎపిసోడ్ చూడడం అంటే ఆ టాపిక్ అంతా చూడడం, మెసేజ్ చూడడం, వాళ్ళు ఏం మెసేజ్ చూస్తున్నారు, ఏం మెసేజ్ పెడుతున్నారు అని చూసుకోవడం, వాళ్ళకి ఏదో ఒకటి రిప్లై ఇవ్వడం అలాగా
ఆహా, ఆ మెసేజ్లకి ఈవిడ రిప్లై పెడుతూ ఉంటుందా? అబ్బా,
ఉంటుంది అన్నమాట.
ఓకే, పోన్లే, తప్పే ఉంది.
అంటే రిప్లై ఎలా ఇస్తారు మేడం?
ఒపీనియన్ ఎక్స్ప్రెస్ చేస్తుంది అనుకుందాం పోనీ, అది నీకు కష్టం.
అంటే అదేంటి, మీరు రాత్రి పక్కలో పడుకున్నా కూడా ఈవిడ ఇదే పనిలో ఉంటుందా?
ఇదే పనిలో ఉంటుంది.
మీరు ఆవిడ చేయి మీరు ఆ చెయ్యి ఆవిడ మీద వేస్తే అది తీసేస్తుంది, ఆవిడ చెయ్యి మాత్రం ఫోన్ మీద ఉంటుంది.
అదేదో బెడ్షీట్లా కప్ దుప్పటిలా కప్పేసుకుని రాజు రాజు ఏదో ఒకటి.
కాదమ్మా, మెసేజ్లు వేరు, ఫోన్ మాట్లాడడం వేరు.
ఫోన్ మాట్లాడుకోవడం.
ఫోన్లో మాట్లాడుతూ ఉంటుందా సీక్రెట్ గా?
అండ్ మీరు పక్కన ఉన్నప్పుడు ఫోన్లో మాడుతుందా?
మీ ఇద్దరిదే లవ్ మ్యారేజ్, ఫిజికల్ రిలేషన్ ఆల్రెడీ ఈ మధ్య ఈ జనరేషన్ లో అన్ని ముందే అయిపోతున్నాయి. నీకేంట్రా బాబు అంటే పెళ్ళైనా కూడా అవ్వలేదు అంటున్నావు.
అవును.
ఇవన్నీ నమ్మేలాగా ఉన్నాయా?
మీ ఇద్దరే ఉంటారా, ఇంకెవరైనా ఉంటారా ఇంట్లో?
మేము ఇద్దరే ఉంటాం మేడం.
ఓకే, తర్వాత ఏంటి?
తర్వాత ఏంటంటే అమ్మ నాయన వచ్చినా సరే వాళ్ళు, అమ్మ చూడు ఒకసారి అమ్మ నాయన వచ్చారు, వాళ్ళకి ఏదైనా నీళ్ళు కాఫీ ఏదైనా ఇవ్వని అని చెప్పేసి అంటే, నువ్వు ఇచ్చుకో,
నీకే దిక్కులేదు వాళ్ళకే.
ఇంట్లో వంట అవన్నీ అన్నా చేస్తా, అవి చేయదా?
వంట చేసినప్పుడు కూడా ఏదో ఒకటి కూరలో ఉప్పు తక్కువైందంటే వేసుకో నువ్వు.
మీ ఇద్దరు ఏం చేస్తారు పని?
ప్రైవేట్ జాబ్.
మీరు ప్రైవేట్ జాబ్, ఆవిడ
హౌస్ వైఫ్. ఇంతకుముందు జాబ్ చేసేది, ఇంట్లో ఉంటుంది, ఇరవై నాలుగు గంటలు ఫోన్ చూసుకోవడం, నన్ను పట్టించుకోవట్లేదు మేడం.
పెళ్ళైన తర్వాత ఆపేసారు.
టూ ఇయర్స్ లో మీ ఇద్దరు గురించి ఒకరికొకరికి ఏం తెలిసినట్టయితే నాకు అనిపించట్లేదు. ఆవిడేదో చేస్తుంది, నేనేదో చేస్తాం, మీ ఇద్దరు కలిపి ఏదో చేసుకుంటాం.
ఇవన్నీ వదిలేస్తే మీరు పక్కన ఉన్నప్పుడు దుప్పటి కప్పుకొని రాజు రాజు అని మాట్లాడితే మీరు ఏంటని అడగలేదా? సరే, ఇప్పటి వరకు ప్రోగ్రాములు చూసింది, కింద వచ్చినటువంటి కమెంట్స్ చూసి దానికి రెస్పాండ్ అయింది, సరే వదిలేద్దాం. ఫోన్ మాట్లాడితే మీరేం అడగలేదా?
మేడం అది అడిగేటప్పుడు నేను ఏదో సరదాగా మాట్లాడుకుంటున్నాను.
ఎవరితో మాట్లాడుతున్నారు?
ఏదో మాట్లాడినట్టుగా ఏదో కామెడీ చేసుకుంటున్నాను, నీకెందుకు?
మీరు ఫోన్ లాగి చూడలేదా?
దుప్పటి ముసుగేసుకొని రాజు పుల్లయ్య ఎల్లయ్య అని అనరు కదా ఎవరు.
లాక్ చేసేసుకుంటుంది. లాక్ చేసుకున్న తర్వాత ఏ రోజుకు ఒక.
నిజంగా మీ ఇద్దరిది లవ్ మ్యారేజేనా?
Love marriage madam.
మీ పెద్దవాళ్ళందరూ ఒప్పుకున్నారా? మీ లవ్ మ్యారేజ్ చేసుకుంటానంటే ఒప్పుకున్నారా?
వాళ్ళ ఇంట్లో వాళ్ళు ఒప్పుకున్నారు, మా ఇంట్లో వాళ్ళు ఒప్పుకోలేదు మేడం.
మీ ఇంట్లో వాళ్ళు ఒప్పుకోలేదు.
ఒప్పుకోలేదు.
ఇలా ఎంతకాలంగా జరుగుతుంది?
ఇది ఒక త్రీ ఇయర్స్ త్రీ మంత్స్ బాగానే ఉన్నాం మేడం. ఆ తర్వాత
మొత్తం ఇదే. మరి వాళ్ళ ఇంట్లో వాళ్ళకి ఏం చెప్పలేదా మీరు?
చెప్పినా సార్ వాళ్ళు పట్టించుకోరు మేడం.
పట్టించుకోవట్లేదు.
మీ ఇద్దరు కలిసి ఉన్నారా, ఏదైనా గొడవ దూరంగా ఉంటున్నారా?
గొడవ అంటే ఏం లేదు మేడం, ఇదే మేడం. ఏదైనా మెసేజ్.
అయినా ఇప్పుడు వన్ అండ్ హాఫ్ ఇయర్ నుంచి కలిసే ఉన్నారా?
కలిసే ఉంటున్నాం మేడం.
ఇప్పుడు కూడా కలిసే ఉన్నారు.
ఉంటున్నాం.
ఇక్కడికి ఎందుకు వచ్చారు మీరు?
మేడం నన్ను నా భార్యని కలపండి మేడం.
కలిసే ఉన్నారుగా, మేం కలిపేదేంటి?
అంటే ఒక భార్య భర్త అనేది మాకు
మీ ఇద్దరు ఫిజికల్ రిలేషన్ లేదు.
లేదు.
ఆ అమ్మాయికి ఆ ఫోన్లు పిచ్చి తగ్గించండి.
తగ్గించాలి.
అసలు అది నిజమా కాదా కనిపెట్టాలా?
కనిపెట్టాలి మేడం.
ఇప్పుడు ఇప్పుడు మీరు ఆ అమ్మాయిని ఎప్పుడన్నా కూర్చోపెట్టి, అంటే మామూలుగా ఉన్నప్పుడు మా రాత్రిపూట ఈ టైంలో కాకుండానే, అసలు నీకేం కావాలి నా దగ్గర నుంచి, నా దగ్గర నుంచి నువ్వు ఏం కోరుకుంటున్నావు, ఇలా ఒక జనరల్ కాన్వర్సేషన్ అయితే ఈ టూ ఇయర్స్లో ఒకటో రెండో సార్లు జరిగి ఉంటుందిగా.
లేదు సార్, అది నేను చాలా సార్లు కూడా దగ్గర కూర్చోబెట్టుకుని మాట్లాడుతున్నా సరే ఏదో ఒకటి అటుపక్కే ఫోన్ మాట్లాడుకోవడం, లేకపోతే మెసేజ్ చేసుకోవడం. ఇరవై నాలుగు గంటలు ఇది ఫోన్ పట్టుకుని నేను ఏం చేయాలి చెప్పండి మేడం.
అంతలా ఎందుకుంటారే? మీ ఇద్దరు లవ్ చేసుకున్నారు, లవ్ చేసుకున్నప్పుడు మాట్లాడుకున్నారు,
మాట్లాడుకుని ఉంటారు.
మాట్లాడుకునే అప్పుడు మాట్లాడుకున్నాం మేడం.
పెళ్ళైనా కొన్ని మాటలు వినదా?
పెళ్ళి అయిన తర్వాత అస్సలు మాట వినడం మానేసింది. వాళ్ళ ఇంటికి వెళ్తారు, వాళ్ళు ఏదో మాట అనేస్తారు, మళ్ళీ ఇంటికి రావడం, మళ్ళీ కొట్టుకోవడం, ఇదే ఇదే సరిపోయింది.
హిట్ టీవీ యాప్, ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. అంతేకాదు కేజీ నుంచి పీజీ వరకు విద్యార్థులకు స్కాలర్షిప్ కూడా అందిస్తున్నాం. ప్రతి వారం పది మందికి లక్కీ డ్రా ద్వారా ఒక్కొక్కరికి పదివేల రూపాయలు అందిస్తున్నాం. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit T V app.
Hit T V app.
Please download Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన శౌర్య కన్సల్టెన్సీ.
U K Law one Year Masters. U K Law one Year Masters. Two years work permit up to five years visa. Contact Saurya Consultancy.
Contact eight nine eight five one eight nine eight five one.